తెలంగాణ ఉద్యమంలో చాలా పాటలు కూడా పాడినా, చాలా ఉద్యమంలో నేను పాల్గొన్నా. ఏ సంఘంలో చూడు లెక్కల చెప్పేటప్పుడు వెనకకే ఉండదు, ఐదో పదో లోపలికే ఉంటుంది. కానీ ఈడ వందల కోట్లు పైకి తీసుకొచ్చి మీ చేతులు పెట్టి పెట్టడం అనేది నిజంగా ఆయన నిజాయితీ ఇంతకన్నా గొప్పగా ఏం లేదు. ఏమున్నది ఇవాళ మనదంతా మీరు కూడా ఏం చెప్తే గదే రాస్తాడు. ఇప్పుడు మా రవాణా సత్యనారాయణ స్వామి చెప్పినట్టు నాకు రాయా చెప్తున్నట్టు రాస్తాడు ఎన్నో తిప్పలవాడు. కానీ అట్లాంటి పని చేయలేదు ఇక్కడ. ఎందుకంటే ఈ సొమ్ము రైతు సొమ్ము, రైతులో భగవంతుని చూసింది కాబట్టి భగవంతుని సొమ్ము. ఈ భగవంతుని సొమ్ము మనం ముట్టుకుంటే ఇది పాపం సొమ్ము అవుతుంది అన్నటువంటి ఆలోచనతోని అదంతా కూడా రైతులకే పెట్టుబడి పెట్టింది కాబట్టి ఇవాళ దేశంలో మన నంబర్ వన్ ఉన్నాం. కానీ మన దురదృష్టం ఏంటంటే ఏదైతే నంబర్ వన్ ఉంటుందో దాన్ని జీరోకి తీసుకురావాలనేది ఉంటే చాలా మంది. నేను ఎందుకని అనుకుంటే అసలు సహకార సంఘాలు, ఇది దేనికి సహకార సంఘాలు? రైతులకు సహకార సంఘాలు, రైతులకు అనుబంధంగా పనిచేసేటటువంటి సహకారాన్ని అందించడానికి సహకారానికి ఏర్పడినటువంటి సంఘాలల్లా ఇవాళ ఎప్పుడైతే రాజకీయ నాయకులు వచ్చిందో అది రాజకీయ నాయకుల పరస్పర సంఘాలుగా మారిపోయినాయి. రైతుల సహకార సంఘాల నుంచి పరస్పర సంఘాలుగా మారిపోయినాయి కాబట్టి ఇలా అటు ఇటు ఇటు అవుతుంది. అసలు వాస్తవంగా రైతుకి ఏ పార్టీ ఉంటారే? నీకు మచ్చాయాడాలేనే లేదులే లేదులే, నింగిలున్న చంద మామయ్య చేతిలో వాడు పైన, నింగిలున్న చంద మామయ్య చేతిలో మహిమ ఏమున్నది, మన్నుల నుంచెల్లి అన్నము తీసే మహిమ నీకున్నది, అయినా మింటి చుక్కల వాడు సెమట సుక్కలలో నువ్వు, మింటి చుక్కలలో వాడు సెమట సుక్కలలో నువ్వు, ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే. ఏ దేవునికైనా మనం పరమాన్నం పెట్టుకుంటాం, దేవునికి పరమాన్నం పెట్టుకుంటాం. దేవుడా నాకు ఇంత మంచి చేయాలని చెప్పేసి మొక్కుకుంటాం. కానీ ఆ దేవునికే అన్నం పెట్టే ఏకైక దేవుడు రైతు కాబట్టి ఆ రైతు సహకార సంఘాలు బతకాలని, అవి నిలబెట్టాలని, అవి నిలవాలన్నటువంటి ఒక ఆలోచనకు ఇలా నిలబెట్టు రూపం మా రవణ. నేను ఎందుకు చెప్తున్నానంటే పొగడ్త కోసమో చెప్తలేను. మేము కూడా పది పది ఎమ్మెల్యేలు చూసినాం, ఎప్పుడు పోతారని ఎదురు చూసి ఊడగొట్టు వాళ్ళు కూడా ఉన్నారు, మళ్ళా తప్ప కావాలని గెలిపించిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ నిజంగా చెప్తా ఉన్నా, ఏ సమావేశంలో ఒక పాలకుడు ఉన్నాడు అనుకో, సమస్య ఏముంటుందంటే అందులో పనిచేసే వాళ్ళకు, పాలన పాలించే వాళ్ళకు కొద్దిగా ఎలకపిల్లి వైర్యం ఉంటుంది ఎక్కడో ఒక దగ్గర. అందుకే చాలా మంది ఆ ఆఫీస్లో పనిచేసే సిబ్బంది కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఏమనుకుంటారంటే ఆగ్రహంతో వీడుకోలు పలికేటోళ్ళు ఉన్నారు, ఎప్పుడు పోతుందో అని. కానీ ఇక్కడ ఆత్మీయంగా వీడుకోలు పలికేదాన్ని ఒక పండుగగా నిర్వహించడం అనేది అది మా రవణకే సాధ్యమైంది. నిజంగా ఏ గ్రేట్ మ్యాన్ అంట నువ్వేమన్నాను. దానికి కులాన్ని అంటగట్టి, మతాన్ని అంటగట్టి, పార్టీలకు అంటగట్టడం అనేది సహకార సంఘాలల్లో అది అప్పుడప్పుడు నాకు బాధగా అనిపిస్తూ ఉంటుంది, నాకు అప్పుడప్పుడు ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. లేకుంటే ఈ పాలక మండళ్ళు ఇలా రద్దయ్యేటినా?
ఇవి నిలబడాలి, బ్రహ్మాండంగా నిలబడాలి. సహకార సంఘాలు రైతులు ఎన్నుకున్నటువంటి సంఘాలు కాబట్టి ఏ పార్టీతో సంబంధం లేకుండా అవి నిలబడినప్పుడు చిత్తశుద్ధితో పనిచేసినప్పుడు మాత్రమే రైతుకు లాభం జరుగుతుంది, తద్వారా ప్రజలకు లాభం జరుగుతుంది అన్నటువంటి ఆశాభావాన్ని నేను వ్యక్తం చేస్తా ఉన్నా. ఇలా ఒక ఆత్మీయమైనటువంటి నేను ఇలా చెప్తా ఉన్నా, రవణ నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ నంబర్ వనే, రేపు రాజకీయాలలో కూడా నువ్వు నంబర్ వన్గా ఎదుగుతావు మళ్ళీ మాతోనే, నీకు అది కూడా చెప్తా ఉన్నా. నంబర్ వన్ ఇప్పుడు సహకార సంఘాల చైర్మన్ ఉన్నావు, రేపు కలిసి సహకార సంఘ మంత్రి కూడా ఉంటావు, నీకు అది కూడా చెప్తా ఉన్నా. కాబట్టి నువ్వు గొప్పగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.